ప్రియమైన సహోదరి, ప్రియమైన సహోదరుడా, అందరికీ ప్రేస్ లార్డ్. కీర్తనలు ముప్పై అధ్యాయము పన్నెండవ వచనం. నువ్వు నా గోనె పట్ట విడిపించి సంతోష వస్త్రము నన్ను ధరింపజేసి ఉన్నావు. హల్లెలూయా. ఏమిటి గోనెపట్ట విడిపించి సంతోష వస్త్రము దేవుడు ఎలా తొడిగించాడు అంటే, దాని అర్థం పాత నిబంధన కాలంలో కష్టము, బాధ, శోధన వచ్చినప్పుడు వారి శక్తికి మించిన శ్రమలు వచ్చాయి అనుకోండి, మన వల్ల కాదు అన్నప్పుడు వాళ్ళు అనుదినము ధరించుకున్నంటి వస్త్రాన్ని కానీ ఈ విందు కార్యక్రమానికి వెళ్ళేటప్పుడు ధరించుకునే కొత్త వస్త్రాలు ధరించుకోకుండా గోనె పట్టతో ఒక వస్త్రం తయారు చేసుకొని ఇంట్లో పెట్టుకునేవారు. ఈ గోనె పట్ట వస్త్రం వాళ్ళు ఎప్పుడు వేసుకునేవారు అంటే, ప్రభువా మాకు శక్తికి మించిన కష్టములు శక్తికి మించిన కష్టములు శ్రమలు మాకు వచ్చాయి, నాకు బాధలు ఎక్కువ అయిపోయాయి, ఇవన్నీ తొలగించుకోవడానికి నా వల్ల కావట్లేదు అని గోనెపట్ట ధరించుకునేవారు. గోనెపట్ట ధరించుకున్నప్పుడు ఏమి చెప్తున్నారు వారు? గోనెపట్ట ఎక్కడ వేస్తారు చెప్పండి? ముప్పై ఏళ్ల క్రితం గోనెపట్ట ఎక్కడ వేసేవారు? కాళ్ళు తుడుచుకోవడానికి గుమ్మం ముందు వేసేవారు, దాని మీద తుడుచుకునే వచ్చేవారు. ఆ కాల ధూళి లాంటి ఈ వ్యక్తిని ఒక్కసారి జ్ఞాపకం చేసుకో ప్రభువా, జ్ఞాపకం చేసుకో ప్రభువా, నాకు వచ్చిన కష్టాలు బాధలు దయచేసి నన్ను విడిపించమని పాత నిబంధనలో భక్తులు అందరూ అలా ప్రార్థించేవారు. అలా ప్రార్థించినప్పుడు ఎక్కడికి వెళ్ళాడు? శ్రమ వచ్చిందని దేవుడు వదిలిపెట్టి వెళ్ళలేదు, దేవుడు దగ్గరే మొరపెట్టుకున్నాడు. కష్టాలు వచ్చినప్పుడు ఎవరి వద్దకు రావాలి? మనం దేవుని వద్దకు రావాలి. ఆయన నాకు కష్టం పెట్టాడు, దేవుడు ఎందుకు పెట్టాడు? రావాలి. కష్టం ఎందుకు పెట్టాడు అని వెళ్ళిపోతే అవతల ఇంకొకడు ఉన్నాడు, ఆమె అమ్మో అని మింగేవాడు. వాడు పేరు ఏంటి? నా ఇంట్లో కష్టం వచ్చింది కాబట్టి నేను ప్రార్థనకి రాను అండి, రాను అంటున్నావా? అయితే అవతల ఉన్నవాడు మంచోడు అనుకుంటున్నావా? వాడు అమాంతంగా నిన్ను మింగేస్తాడు, మొసలిలాగా నిన్ను పట్టి పీక్కొని వెళ్తాడు. కాబట్టి సాలిపురుగు గూడిలో పట్టిన తూనీగ వలె నీ జీవితం విలవిలలాడిపోతుంది. వాడి దగ్గరికి వెళ్ళకు. కష్టం వచ్చినా నష్టం వచ్చినా నీ శరీరము దేవుడే. ఆయన పాదాల మీద పడి ఏడవడం తప్ప వేరే మార్గము లేదు. అందుకే అన్నాడు, గోనె పట్ట ధరించవలసిన పరిస్థితి నాది అంటూ స్థితిలో ఉన్న గోనె పట్ట ధరించవలసిన పరిస్థితి నాది, అటువంటి స్థితిలో ఉన్న నా దేవుడికి మొరపెట్టినప్పుడు నా దేవుడు నా ప్రార్థన విని ఏం చేశాడు? గోనె పట్ట ఏం చేశాడు? గోనె పట్ట వస్త్రాన్ని తీసివేసి సంతోష వస్త్రము. ఈరోజు ప్రపంచంలో ఎక్కడ ఉన్నా ఎక్కడ ఉన్న దుఃఖ వస్త్రములు ధరించుకొని అట్టుగా నీ పరిస్థితులు ఉందా? అయితే దేవుని పాదాల మీద పడి కన్నీళ్లు కార్చు, ప్రార్థించు, మొరపెట్టు. యాభై వచనం యాభయో కీర్తన పదిహేనవ వచనంలో, ఆపద దినములు నాకు మొరపెట్టుము, నేను విడిపిస్తాము. యాభై ఐదో కీర్తన ఇరవై రెండో వచనంలో, నీ భారము నా మీద మోపుము, అప్పుడు నేను నిన్ను ఆదుకుంటాను అన్నాడు. అందుకు ఆదుకున్న ఉంటాను అని ఎప్పుడు? భారం మోపినప్పుడు. అలాగే కష్టకాలము అందువారు మొరపెట్టగా దేవుడు వారి ప్రార్థన ఆలకించి వారిని విడిపించాడు అంట. రాత్రి పడుకున్నప్పుడు వచ్చిన రాత్రంతా ఉండి నన్ను రాత్రంతా ఏడవలసిన పరిస్థితి వచ్చింది అంట. ఉదయమున సంతోషం కలుగును. అంటే రాత్రి ఏంటి ప్రభువా నా పరిస్థితి ఇలా అయిపోయింది, అయ్యో నేను అనుకున్నవి ఏమీ జరగట్లేదు, ఆ ఉద్యోగమో ఆ వ్యాపారమో ఆ కుటుంబంలో ఉన్న విషయమో నీ వ్యక్తిగత జీవితంలో కొన్ని జరగనప్పుడు దుఃఖం వస్తుంది. ఏంటి నా బ్రతుకు ఇలా అయిపోయింది అని ఏడుస్తున్న ఏడుపు వచ్చినప్పుడు గోడల దగ్గర ఏడవద్దు, మనుషుల దగ్గర ఏడవద్దు, స్నేహితుల దగ్గర ఏడవద్దు. కానీ నీ సృజించిన సృష్టికర్త సుఖమంలో ఏడు, ప్రార్థించు. అయితే సమయం కాలము ఏడుపు వచ్చింది. రాత్రి అంతా ఏడ్చాడు, నిద్ర పట్టలేదు నిద్ర పట్టట్లేదు. ఏడ్చి ఏడ్చి ప్రార్థించి ప్రార్థించి లాస్ట్లో కునిపాట్లు పడుతూ ఉన్నాము అని పడుకున్నాడు. ఎక్కడ ప్రార్థన అయిపోయాక అక్కడే నిద్రపోయాడు, చాప మీద పడుకున్నాడు. తెల్లవారేసరికి దేవుడు ఏం ఇచ్చాడు అంట? సంతోషం. ఎలా వచ్చింది సంతోషం? ఆన్సర్ వచ్చింది. రాత్రి ఈయన ఏడ్చి చేసిన ప్రార్థనకు దేవుడు ఏమి పంపారు? ఉదయకాలం ఒక కబురు వచ్చింది. ఎవరో ఎవరో డోర్ కొట్టారు, బాబు పలానా వ్యక్తి నీకు ఏదో అమౌంట్ పంపిస్తాను అన్నారు, నీకు ఎవరో ఇవ్వాలి అంట కదా, వాళ్ళు తెచ్చి ఇస్తాము అన్నారు. ఇదిగో నిన్ను వచ్చి కాలం మనరు, నీకు ఇంటర్వ్యూ సక్సెస్ అవుతుంది, నీకు ఏదో జాబు రాబోతుంది. ఈ విషయం తెలియగానే నవ్వుతూ నవ్వుతూ నవ్వొద్దన్నా కూడా నవ్వుతారు. ఆ ఆనందం, సంతోషం దేవుడు నీకు ఇస్తారు. అందుకే కష్టము, బాధ, వేదన వచ్చినప్పుడు నీ సృష్టికర్త పాదాల మీద పడి కన్నీళ్లు కార్చి ప్రార్థించు. ఏడుపు ఆ రాత్రంతా ఉన్నప్పుడు ఉదయమున కాలం నీ దేవుడు నీ దుఃఖమును సంతోషంగా మార్చగల శక్తివంతుడు. హల్లెలూయా.